Welcome to Siti Daily News. మంచిర్యాల శాసనసభ సభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు జన్మదిన వేడుకలను శనివారం లక్షెట్టిపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండల, మున్సిపాలిటీ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక ఐబీ గెస్ట్ హౌస్లో కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లను, బ్రెడ్ పంచి ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావుని ఆశీర్వదించాలని కాంగ్రెస్ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్ల నాగభూషణం, జిల్లా అధికార ప్రతినిధి బియ్యాల తిరుపతి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమెల రాజు, కౌన్సిలర్లు రామ్దేని వెంకటేష్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రమేష్, యూత్ అధ్యక్షులు అంకతి శ్రీనివాస్, బొప్పు సుమన్, చిన్న రమేష్, హాజీ, బుద్దె దేవ, గుత్తికొండ శ్రీధర్, ఉత్తూరి రవీందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది చూడండి, ఇది చూడండి అన్న, జరిగే సైడ్. రైట్, ఇచ్చుకుంటారండి ఇటు మంచి. రే పట్టుకో. రండి, రండి. ఇద్దరు, ఇద్దరు. రైట్.
అందించాలని కోరుకుంటూ, ఆ రోజు ఈ రోజైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం లేని రోజు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కార్యకర్తలకు అండగా ఉంటూ మరి నేనున్నానని భరోసా ఇస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఏకైక కారణం మా ప్రేమ్ సాగర్ రావు గారని తెలుపుకుంటూ మరి రాబోయే రోజుల్లో వారు ఇంకా 4-5 రోజుల్లో మరి వారికి మంత్రి పదవి వస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారి సేవలు రాష్ట్ర ప్రజలు వినియోగించుకుంటారని కోరుకుంటూ మరి ఇంతటి జన్మదిన వేడుకలు మా లక్ష్మీపేట జరపడం ఈ మా అదృష్టకరం భావిస్తున్నాం. మరి వారు మంచి
లెవెల్లో సోడియం హైప్రో స్ప్రే చేయడం జరిగింది. మమ్మల్ని అందరికీ వెంటుంటూ మా అందరికీ ప్రోత్సహిస్తూ కష్టపడి పనిచేయాలి, కష్టపడి పనిచేయడానికి పదవులు వస్తాయని చెప్పిండ్రు. మరి ఈ విధంగా ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కరెక్ట్ పనిచేసే వాళ్ళకే టికెట్ ఇచ్చి సారు దగ్గరుండి గెలిపించుకుంటారని భావిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మీరందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. జై హింద్, జై పిఎస్ఆర్.
చేస్తున్నానని చెప్పే అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇలా రాష్ట్రంలో రావడానికి తన పాత్ర ఎంతో కీలకంగా వ్యవహరించారనేది మేము చెప్పగానే చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి పాలన, ఇవాళ ప్రతి పేదింటికి వచ్చేటువంటి పథకాలు ఎంతో ఆహర్నిశంగా చెప్పుకోవచ్చు. ఏంటంటే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అనేది ముందు ఈ దసరా పండుగకి ఇస్తామని చెప్పడం జరుగుతుంది. కానీ అమలు చేసినటువంటి ఉచిత కరెంటు కానీ, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్స్ కానీ, మరియు అదేవిధంగా ఉచిత బస్సు కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఈ పేద మహిళలకు ఎంతో ఉపయోగపడేటువంటి పథకాలు తీసుకొచ్చి ఇలా రాష్ట్రంలో ఈ 9 నెలల పాలనలో ఎంతో ఘన చరిత్ర సాధించింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మా నాయకులు కీలక వ్యక్తిగా వ్యవహరిస్తారని చెప్పి రానున్న రోజుల్లో ఈ
కాబట్టి మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించి వారికి వెంటనే మంత్రి పదవిలో చోటు కల్పించి మరి రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని ముందుండే దశలో నడిపిస్తాడు. కాబట్టి వారికి అండగా ఉంటాం మేమంతా కూడా. రాబోయే రోజుల్లో 65,000 మెజార్టీతో గెలిచిన ప్రేమ్సాగర్ రావు గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిచే విధంగా మేమంతా కృషి చేస్తామని, ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్త కూడా మరి రాబోయే రోజుల్లో వారి వెంట ఉండి వారిని ఆదుకుంటూ వారికి అండగా ఉండి వారి అభివృద్ధికి వారికి గెలుపుకు రాబోయే రోజుల్లో ప్రతి ఎన్నికల్లో కూడా మనం నిలబెట్టినటువంటి అభ్యర్థులను గెలిపించుకునే విధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రేమ్ సాగర్ రావు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులకు కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై పిఎస్ఆర్.
గతంలో ఉన్నటువంటి పాలకుల నిర్లక్ష్యం వల్ల మంచిర్యాల నియోజకవర్గం నిర్మానుషమైనటువంటి సందర్భంలో ప్రజలతోటి ఎన్నుకోబడి ప్రజా సమస్యలపై నేనున్నాను, అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా, మీకు అండగా ఉంటానని ఒక నాయకత్వంతో ముందుకు వచ్చినటువంటి గొప్ప విశిష్ట మనసున్నటువంటి వ్యక్తి సాగరన్న. వారి నేతృత్వంలో ఈ నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తున్నందుకు వారికి జన్మనిచ్చిన తల్లిదండ్రులను చాలా మనం అభినందించాలి. అటువంటి బిడ్డను కానీ మంచిర్యాల నియోజకవర్గానికి ఒక ప్రసాదంలా మనకందరికీ అప్పచెప్పినంటే వాళ్ళు ఆ దంపతులకు ధన్యవాదాలు. అదేవిధంగా ఏదైతే ఈ సంవత్సరం కూడా దసరా పండగకు, బతుకమ్మ పండగకు చీరలిచ్చే కార్యక్రమంలో ఈ నియోజకవర్గంలో ప్రతిపక్షాలు ఉన్నా కానీ వారు కూడా నా అక్క చెల్లెళ్ళు, వారికి కూడా అన్ని విధాలైన సహాయ సహకారాలు అందించాలని ఈ దఫా ఒక 15,000 నుంచి 20,000 చీరలు ఆడబిడ్డలకు అందించాలని పెంచడం జరిగింది.